Welcome to Journalist T V news. తమకు పద్దెనిమిది వేలు ఫిక్స్డ్ వేతనం ఇవ్వాలని, ప్రభుత్వ ఉద్యోగులుగా తమను గుర్తించాలని, ఎన్హెచ్ఎం నిర్వహణకు కావాల్సిన బడ్జెట్ను కేటాయించాలని, గత సంవత్సరం డిసెంబర్లో కమిషనర్ ఇచ్చిన హామీలను అమలు చేయాలని తదితర డిమాండ్ల సాధన కొరకు సిఐటియు ఆధ్వర్యంలో ఆశా కార్యకర్తలు కొత్తగూడ కలెక్టరేట్ను ముట్టడించారు. కలెక్టరేట్ ఎదురుగా బైఠాయించి ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కరోనా సమయంలో తమను ఫ్రంట్ లైన్ కార్యకర్తలుగా గుర్తించి తమతో అనేక పనులు చేయించుకున్న ప్రభుత్వాలు తమ సమస్యల పరిష్కారంలో చిత్తశుద్ధి చూపించడం లేదని ఆరోపించారు. ప్రతి సర్వేలో తమను భాగస్వాములు చేస్తూ విపరీతంగా పని భారం పెంచి కూడా తమకు సరైన వేతనం ఇవ్వడం లేదన్నారు. తక్షణమే తమ వేతనాలు పెంచి డిమాండ్లను పరిష్కరించాలని, లేకపోతే ఆందోళన తీవ్రతరం చేస్తామని హెచ్చరించారు.
నమస్తే అండి, నా మాది భద్రాద్రి కొత్తగూడెం జిల్లా. నా పేరు ధనలక్ష్మి అండి. మేము గతంలో ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి ఆశా వర్కర్గా పనిచేస్తున్నాము. మేము గతంలో కూడా ఫిక్స్డ్ వేతనం కోసం పోరాటం చేశాము. అనేక పోరాటాలు చేస్తున్నాం, కానీ మాకు ఫిక్స్డ్ వేతనం అయితే కావట్లేదు. పనులు చూస్తే మాత్రం ఆశా వర్కర్ లేకుండా ఎటువంటి పనులు అవ్వట్లేదు, సర్వేలు అవ్వట్లేదు. ఎలాంటి ప్రోగ్రాంలు పెట్టినా అక్కడ ముందు ఆశా వర్కరే ఉండాల్సి ఉండాలి అని డిమాండ్ చేస్తున్నారు. మాకు డ్యూటీలు వేస్తున్నారు, హాస్పిటల్లో డ్యూటీలు వేస్తున్నారు, సబ్ సెంటర్లో డ్యూటీలు వేస్తున్నారు. ఒక డెలివరీ కేసుకి వెళ్తే ఏ టైం అవుతుందో కూడా తెలియట్లేదు. ఇల్లు వాకిలు వదిలేసుకొని రెండు రోజులు అవుతుంది, మూడు రోజులు అవుతుంది. ఒక హాస్పిటల్ నుంచి ఇంకో హాస్పిటల్కి రిఫర్ చేస్తే మళ్ళీ ఆశా వర్కర్కే తీసుకెళ్లాల్సి వస్తుంది. ఇక్కడ నుంచి భద్రాద్రి జిల్లా అండి మాది, ఇక్కడ నుంచి హైదరాబాద్ దాకా కూడా కేసులు పట్టుకొని పోవాల్సి వస్తుంది. ఇప్పుడు మేము ఫిక్స్డ్ వేతనం కోసం రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా మేము ఈ రోజు డిఎంహెచ్ఓ ఆఫీసులల్లో, కలెక్టర్ ఆఫీసుల ముందు మేము ధర్నా చేస్తున్నాము. గవర్నమెంట్ని ఏమని కోరుకుంటున్నాం అంటే వాళ్ళు ఇచ్చిన మాటనే నిలబెట్టుకోవాలని కోరుకుంటున్నాము. ఎందుకంటే ఆశా వర్కర్ లేనిదే ఈరోజు ఈరోజు ఈ కాలంలో ఎటువంటి వ్యాధులకు కానీ సర్వేలకు కానీ అన్నీ మేము ఉంటున్నాం కాబట్టి మాకు ఫిక్స్డ్ వేతనం వాళ్ళు చెప్పిన మాటనే. ఎందుకంటే గత కాలంలో కరోనా కాలంలో మా కాళ్ళు కడిగి మా కాళ్ళు కడిగి మా పాదాల మీద పూలు చల్లిన ప్రభుత్వం కూడా మమ్మల్ని పట్టించుకోలేదు. మీకు పద్దెనిమిది వేలు ఫిక్స్డ్ అంటే వేతనం ఫిక్స్డ్ చేస్తామని మాట ఇచ్చారు. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం కూడా వస్తూ వస్తూనే మేము అడగకపోయినా మా టెంట్ల కిందకు వచ్చేసి మీకు వేతనం సరైన వేతనం కాదమ్మా, మీరు పారితోషికం ముందే పారితోషికంతో పనిచేస్తున్నారు, మీకు వేతనం అనేది సరిగా లేదు, ఇది మాత్రం పద్ధతి కాదు అని చెప్పి ఇప్పుడున్న పరిపాలనలో ఉన్న ప్రభుత్వమే మాకు మాట ఇచ్చింది. మేము గనక మేము గనక ప్రభుత్వం గనక వస్తే మీకు వెంటనే మీకు వెంటనే మేము ఫిక్స్డ్ వేతనం పద్దెనిమిది వేల రూపాయలు చేస్తామని అన్నారు. ఇప్పుడు చూసుకుంటే రెండో సంవత్సరం నడుస్తుంది, కానీ ఇప్పటి వరకు దరిదాపులల్లా పని ఒత్తిళ్లల్లో మమ్మల్ని బాగా పెడుతున్నారు, కానీ మా వేతనం గురించి ఎవరు కానీ మాట్లాడినట్టు లేదు. ఇప్పటికైనా ఈ రోజు బడ్జెట్ సమావేశాలల్లా ఈ రోజు మరి బడ్జెట్ కేటాయిస్తున్నారు. మేము దయచేసి కోరుకుంటున్నాము, మా ఆశా వర్కర్లు ఎవరైతే ఇంతమంది వేల మంది చాలా టైంలలో, చాలా సర్వేలలో, చాలా డ్యూటీలలో యాక్సిడెంట్లు అయి చనిపోయిన వాళ్ళు వేల మంది ఉన్నారండి, తక్కువ మంది కాదు. కరోనా టైంలో కూడా కొంతమందికి సేవలు చేస్తూ ఆశా వర్కర్ కరోనా వచ్చి కూడా చాలా మంది చనిపోయారు. కనీసం వాళ్ళకి ఎటువంటి బీమా సౌకర్యం కూడా ఇప్పటి వరకు పెట్టలేదు. పెడుతున్నాం అంటున్నాం కానీ దాంట్లో అమలు అయితే రావట్లేదు. ఇప్పుడు కోరుకుంటున్న ప్రభుత్వాన్ని ఈ రోజు సాయంత్రం వరకు మేము ప్రభుత్వం ముందు ఏమని అంటున్నామంటే, కనీసం మాకు ఇప్పటికైనా ఫిక్స్డ్ వేతనం పద్దెనిమిది వేలు చేసి ఆ శుభవార్త సాయంత్రం వరకు వినాలని మేము కోరుకుంటున్నాం. ఇలాంటి ధర్నా ఇప్పుడే కాదు, ఇవి ఇప్పుడు చేయకపోతే ఇలాంటి ఇంకా చాలా చేసే అవకాశం ఉంది. ఇంతకు మించి కూడా చేస్తామని గవర్నమెంట్కి చెప్పడం జరుగుతుంది.